అందరి నమస్కారం, నేను మీ komarraju bharadwaj sharma. ఈ రోజు మనం తెలుసుకోబోయే క్లాస్ ఏంటంటే నవమ స్థానము, తొమ్మిదో స్థానం. ఇది పితృస్థానము కాబట్టి ఇందులో గ్రహాలు వ్యక్తి యొక్క తండ్రి యొక్క స్థితిని గురించి తెలియజేస్తాయి. ఇది ఒకటే కాదు, ఇది యోగ స్థానము. నవమ స్థానంలో ముఖ్యంగా ఇది చాలా ముఖ్యమైనటువంటి మహాయోగ స్థానంగా చెప్పబడుతుంది. కాబట్టి ఇది వ్యక్తి యొక్క యోగాన్ని గురించి బాగా తెలియజేస్తూ ఉంటుంది. ఇక త్రికోణ స్థానాల్లో ఒకటి ఐదు తొమ్మిది కాబట్టి తొమ్మిది మనము ఇది త్రికోణ స్థానంగా ఉన్నది కాబట్టి ఈ త్రికోణ స్థానంలో ఒకటి కాబట్టి ఇందులో ఉన్నటువంటి గ్రహాలు చాలా బలమైనవి, చాలా అదృష్టాన్ని కలగజేసేటువంటి గ్రహాలుగా చెప్పబడుతూ ఉంటుంది. ఇక నవమ స్థాన దశ వాడికి వచ్చింది అంటే చాలా రకాలైనటువంటి యోగాన్ని వాళ్ళకి ఉత్పన్నం అనేది చేస్తూ ఉంటుంది. ఇక ఈ యొక్క నవమ స్థానంలో మనము ఈ యొక్క పితృస్థానం, తండ్రి యొక్క విషయాలు కాకుండా చాలా రకాలైనటువంటి విషయాలు మనము ఈ స్థానంలో తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క నవమ స్థానంలో ఈ జన్మలో మనం చేసేటువంటి పనులు, మన కలిగేటువంటి భాగ్యము, తండ్రి, గురువు మొదలైన అంశాలను ఈ భావం ద్వారా మనకి తెలియజేస్తుంటుంది. అదే కాకోకుండా భాగ్యము, అదేవిధంగా అనుకోకుండా మనకి కొన్ని రకాలైనటువంటి వస్తువులు దొరికి వాటి ద్వారా డబ్బు సంపాదించుకొని యోగభోగ భాగ్యాలు కలుగుతాయి. సుకృతం అంటాం దాన్ని. సుకృతానికి కారకుడు గురువు కారకుడు, పితృ యొక్క జ్ఞానానికి, తండ్రి యొక్క జ్ఞానాన్ని కొడుకు సంపాదించాలి కాబట్టి ఆ యొక్క జ్ఞానానికి, దయకి, భక్తికి, దేవత యొక్క ఉపాసనకి, చిత్రానికి, ఆనందానికి, స్వామికి, భుక్తికి, దానానికి, ధర్మానికి, నిగ్రహానికి, శుభానికి, చిత్తశుద్ధికి, వీటన్నిటికీ తొమ్మిదవ స్థానం ముఖ్యంగా కారకత్వం వహిస్తూ ఉంటుంది. ఇక యాత్ర, ముద్ర, ముద్రకు సంబంధించిన అధికారము, న్యాయశాస్త్రము, బ్రాహ్మణత్వము, తండ్రి దర్శనము, తపస్సు, తీర్థయాత్రలు, దూర ప్రయాణాలు, బ్రహ్మజ్ఞానము, పితృభక్తి, ఉపాసన, వైదికము, సుఖము, దైవము, గురుభక్తి, విద్యార్థన, రాజపూజిత భావాలు, ప్రతాపము, పితృ సంబంధమైనటువంటి వస్తువులు, ఈ విషయాలు మొత్తం కూడా మనకి తొమ్మిదవ స్థానం తెలియజేస్తుంటుంది. మనం దూర ప్రయాణాలు చేస్తున్నాము, దూర ప్రయాణం చేయాలంటే తొమ్మిదవ స్థానం చూడాలి. మనం ఏదో ఉపాసన చేస్తున్న ఉపాసన కలిసి వస్తున్న విషయాలు తెలుసుకోవాలంటే తొమ్మిదవ స్థానం చూడాలి.
అదేవిధంగా రాజ్య పూజిత విషయాలు, ప్రతాపం గురించి, పితృ సంబంధమైనటువంటి వస్తువుల గురించి మనకి తొమ్మిదవ స్థానం తెలియజేస్తూ ఉంటుంది. ధర్మము, సౌభాగ్యము, సత్రాల గురించి, చావల గురించి, పాఠశాల గురించి, ధర్మ కార్యాల గురించి, ఉపదేశం గురించి, సిద్ధిని పొందడం విషయాల గురించి, గుళ్ళు గురించి, గోపురాల గురించి, గోపురాలు నిర్మించడం గురించి, జ్ఞానం గురించి, వనవాసం గురించి, దూర ప్రయాణాల గురించి, విదేశీయానం గురించి తెలియజేసే స్థానము తొమ్మిదవ స్థానం. విదేశానము తెలిసే స్థానమే తొమ్మిదవ స్థానము. స్వప్నాలు, భావన, ఆధ్యాత్మిక విషయాలు, ఉన్నత విద్య, మత, న్యాయ, వైద్య సంబంధమైనటువంటి గ్రంథ రచనలకి సంబంధించేటువంటి స్థానమే తొమ్మిదవ స్థానం ద్వారా మనం చూడొచ్చు. కాబట్టి ఉన్నతమైన విద్య చదువు చదువుతున్నా లేదా, మత, న్యాయ, వైద్య శాస్త్ర సంబంధమైనటువంటి గ్రంథ రచన చేస్తున్నా లేదా, పాఠ్యపుస్తకాలు విషయాలు, దైవ జ్ఞానం గురించి, దయ దయ గురించి, తత్వజ్ఞానం గురించి, ఆత్మ సంబంధమైన పోకడ గురించి, జీవిత భాగస్వామి యొక్క సోదరి సోదరుల మన గురించి, మనకు కలిగేటువంటి మూడవ సంతానం గురించి తొమ్మిదవ స్థానం తెలియజేస్తుంది. తండ్రి యొక్క అనారోగ్యము, అదేవిధంగా మనకు కలిగేటువంటి సత్ప్రవర్తన, ఈ విషయాలు మొత్తం కూడా తెలియజేస్తుంది. యోగ స్థానంలో ఉండి దాన ధర్మాలు చేస్తున్నామా లేదా, భాగ్యోదయ కాలం గురించి, భాగ్యము లభించే విధానం గురించి మొదలైన అంశాలు ఈ భవన్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. భాగ్యస్థానం అంటే ఇది కోణస్థానం. వ్యక్తిగతంగా ఇది ఎక్కువ శాతం కూడా ఉన్నత విద్యని, ఆధ్యాత్మిక విషయాల మీద ఆసక్తిని, భక్తి భావాన్ని, బాధ్యతని, శక్తిని, నిజాయితీని, దానగుణాన్ని, సేవాభావాన్ని, తీర్థయాత్రని, పూర్వజన్మకారక అదృష్టాన్ని, భాగ్యాన్ని, బాధ్యతని, సాంప్రదాయ జీవితం పైన కలిగిన ఆసక్తిని, సాంప్రదాయక జీవితం పైన కలిగిన ఆసక్తిని, పెద్దలపైన ఉన్నటువంటి భావన గురించి, గురువుల యొక్క గౌరవం గురించి ముఖ్యంగా ఈ భావం తెలియజేస్తూ ఉంటుంది. మరి శరీర సంబంధ విషయాలు ఇది తుంటి ఎముక మీద, తొడ మీద, ఎముకల కాలు మీద దీని ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. సహజ సంబంధ కారకత్వాలు ఇది ఎక్కువ శాతం కూడా తండ్రి, గురువు, పెద్దవారుగా చెప్పబడుతూ ఉంటుంది. ఇక ఇది ముఖ్యంగా సహజ న్యాయం, వైద్యం, పరిహారాలు, న్యాయము, గతము అనే విషయాలు మొత్తం మీద దీని మీద ఆధారపడి నడుస్తూ ఉంటుంది. భాగ్యస్థానం, కోణస్థానం కాబట్టి దిది చాలా అదృష్ట స్థానము. దీనిలో ఈ గ్రహ అంటే ఈ యొక్క స్థాన దశ నడిచినప్పుడు వాడు భోగభాగ్యాన్ని అనుభవించడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంటుంది. కాబట్టి నవమ స్థానము కోణస్థానం కాబట్టి దీంట్లో ఉండేటువంటి గ్రహాలు కూడా వ్యక్తిని అదృష్టవంతులుగా చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాయి.
కాబట్టి వ్యక్తి యొక్క సౌభాగ్యం, సత్రాలు, చావళ్ళు, పాఠశాలలు, ధనార్జన, ఉపదేశాలు, ఇటువంటి చాలా విషయాలు దైవభక్తి గురించి ఎక్కువ చూసేటువంటి స్థానము ఈ యొక్క తొమ్మిదవ స్థానము. తదుపరి మనం తెలుసుకునే స్థానము దశమ స్థానము, పదవ స్థానము. దీన్ని కర్మస్థానం అంటాం. కనుక వ్యక్తి యొక్క వృత్తిని గురించి తెలియజేసే స్థానమే మనకు దశమ స్థానము. మనం ఏ వృత్తి చేయాలి, ఏ విధంగా ఉండాలి విషయం మొత్తం కూడా దశమ స్థానం తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి దశమ స్థానం ఎలాంటి విషయాలు తెలుసుకోవచ్చు. దశమ స్థానం వల్ల తండ్రి యొక్క శత్రువుల గురించి, దొంగలించబడిన ఆస్తి మనకు వస్తుందా అనే విషయాల గురించి, తండ్రి మరణం గురించి కూడా తెలియజేసే స్థానమే దశమ స్థానం. కాబట్టి దశమ స్థానం గురించి వివరంగా తదుపరి క్లాస్లో తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క క్లాస్ మీ యొక్క కామెంట్ కింద తెలియజేయండి. దాన్ని బట్టి మీకు నేను రిప్లై ఇవ్వగలుగుతాను. తదుపరి దాంట్లో మనం దశమ స్థానం గురించి మళ్ళీ తెలుసుకుందాం. మీ భరద్వాజ్ శర్మ.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.